తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
Oh my boy, my dear good boy, నీ జీవితమొక రోలర్ కోస్టరు లాగా మారనుందిరా సామి.
జై శ్రీరామ్.
My dear సామి.
ఏంద్రా 7:53 అయింది.
టైం కాదు అడిగదు.
7:53 అయింది.
7:53.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆకలేస్తుంది సార్.
అన్నం లేవండి, పులిహోర కూడా లేవండి,
నీ జీవితమొక
ఉప్మా అయినా పెట్టండి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
జోరు జోరుగా సాగుతుంది. మీ అందరూ చూస్తున్నారు, వీళ్ళంతా మన ఫాలోవర్స్, మన వెనకాల వస్తున్నారు.
వెనకాల వస్తున్నారు మన వాళ్ళే.
జాగ్రత్తగా చూడండి, మనతోటి వస్తున్నారు, మన వెనక వస్తున్నారు, మనతోనే ఉంటారు చివరిదాకా.
అసలు ఏంద్రా వీడియో అట్లా ఎట్లా చేసిర్రా మీరు అసలు?
ఓకే బాయ్ ఫ్రెండ్స్, నేను మీ అన్వేషణ శివ. ఎప్పుడు బ్యాక్ టు బ్యాక్ అలా వస్తూ ఉంటా మీకోసం, Love you, bye.
తెస్తూనే ఉంటా. చల్లటి సమాచారాన్ని
అంతంత అయితే మళ్ళీ లాగ్ ఎక్కువ.
అంతే ఓపిక లేదురా బాబు నాకైతే. ఎంత దూరం అయితే అంత దూరం నాటు.
నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ, నాన్న పేరు నరసింహ, అన్న పేరు నరసింహ, తమ్ముడి పేరు నరసింహ.
It's time to 11 o'clock. మా అన్నయ్య సీన్ అయిపోయింది.
11 కాదు, 1 గంట దాటిపోయింది.
It's time to 1 o'clock. మా అన్నయ్య సీన్ అయిపోయింది.
1 గంట దాటిపోయింది. ఓపిక లేదు, అయిపోయింది. నవ్వు కూడా నవ్వలేకపోతాను. కాళ్ళు నొప్పి, కాళ్ళు నొప్పి. ఇంకా చాలా దూరం ఉంది.
కింద అయిపోయింది, సీన్ అయిపోయింది.
లాస్ట్కి రోడ్డు మీద పడుకోవాల్సి వచ్చింది.
ఈ కష్టం మగవాడిది కూడా రాకూడదని మా అన్నయ్య ఫీలింగ్. కాకపోతే మా వదిన కోసం తప్పట్లేదు.
అమ్మ,
చేసే అన్నయ్య చేసే ఆ దేవుడు ఉన్నాడు.
రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఓపిక లేదు. 14 km ఇంకా నా అయ్య బాబు, నా కాలు ఒక్క అడుగు వేసినా కూడా నా కాలు ఊడిపోయేటట్లుంది.
ఏం ఫోటో పక్క
ఊడిపోయి చేతిలోకి వచ్చేద్ది.
అర్థం కాలేదు.
అమ్మ, నా వల్ల కాదయ్యా బాబు, ఎక్కడ రిలాక్స్ తీసుకోలేదు మనం.
కష్టం. నిజమే కదా అన్నయ్య, ఎక్కడికి వచ్చేలేదు కదా.
ఒక గంట సేపు పడుకొని వెళ్దాం.
అది జరగదా అవుదా, అది జరగదయ్యా, జరగదు.
నువ్వు మమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా.
నా దేవుడు మన అందన్నాడు, మనం వెళ్ళిపోతాం.
అమ్మ ఓపిక లేదు బాబు.
పర్లేదు, నడుస్తూ వచ్చేద్ది.
వైట్గా ఉన్న లైన్ పైన నడిస్తే కాలు నొప్పి లేదంత.
నెమ్మది నెమ్మదిగా.
వాడు చూడు ఎలా నడుస్తున్నాడు.
ఇప్పుడు ఎలా ఉంది? ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పదు. ఎందుకంటే అది నిజం కాబట్టి. Correct sir, correct. ఏంటి సార్ అది?
నడవడం మొత్తం పూర్తి అయిపోయింది కాబట్టి ఒక 4.5 km నడుచుకుని వెళ్ళి బండి తెచ్చుకోవడం కిందకి.